పరిటాల సునీత గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా రాప్తాడు నియోజకవర్గంలో ఇప్పటి వరకు చాలా వరకు కూడా రోడ్ల సమస్య కూడా ఎక్కువ ఉంది అధ్యక్ష. ఇంకా కొన్ని రోడ్లు అంటే వర్షాలు కూడా వచ్చి రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ కూడా అయినాయి అధ్యక్ష. ఆర్ఎంబి రోడ్లు కానీ పిఆర్ రోడ్లు అన్నీ వాటిని సభ ద్వారా మీ ముందుకు కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. అనంతపురం సమీపంలో టమోటా మండి దగ్గర నుంచి వయా కనగనపల్లి మీదుగా చిగర్చెట్టు వరకు అధ్యక్ష, తగరకుంట నుంచి ఎగువపల్లి వరకు అధ్యక్ష, తగరకుంట నుంచి నూతిమడుగు వరకు, ఈనాడు ఆఫీస్ దగ్గర నుంచి చిగచెర్ల వరకు, ముఖ్యంగా యాలేరు తగరకుంట గ్రామం మధ్యలో కూడా కొంతవరకు ఓపెన్ అయింది అధ్యక్ష. చాలా వరకు అక్కడ కూడా ఆగిపోయింది కూడా జరిగింది. ఇంకాను సుమారు దాదాపు 15 కిలోమీటర్ల రోడ్డు పనులు కూడా నిధులు లేక ఆగిపోయినాయి అధ్యక్ష. ఈ రోడ్డు నందు ప్రయాణించే రైతులు, విద్యార్థులు, ప్రయాణికులు కూడా సౌకర్యం కోసం మరియు నియోజకవర్గంలో ఇతర రోడ్లు కూడా నిర్మాణాలకి దాదాపు 150 కోట్లు నిధులు కూడా మంజూరు చేయాలని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఆర్ఎంబి రోడ్లే కాకుండా పిఆర్ రోడ్లు కూడా వర్షాలకు కూడా డ్యామేజ్ అయ్యి రోడ్లు కూడా తెగిపోయింది కూడా జరిగింది అధ్యక్ష. ఇంతవరకు 1 ఇయర్ అయింది, అవి కూడా కంప్లీట్ కూడా చేయలేకపోతున్నాం. పిఆర్ రోడ్లు కానీ ఆర్ఎంబి రోడ్లు కూడా వెంటనే మీ ద్వారా మంత్రి గారు కూడా స్పందించి మా రాప్తాడు నియోజకవర్గాన్ని కూడా రోడ్లు అనౌన్స్ చేయాలని ప్రత్యేకంగా మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
చివరగా వేగుల జోగేశ్వరరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా మండపేట నియోజకవర్గంలో.